అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రేషన్ కార్డు ekyc అయిన వారి పేర్లు విడుదల చేశారండి. మన ఫోన్లో చెక్ చేసుకోవచ్చు మనకి ekyc అయ్యిందా లేదో, పూర్తయిందో లేదో. అలాగే ekyc చేసుకోవడానికి మరో ఆప్షన్ కూడా ఇచ్చారు. ఆ వివరాలు ఏంటి వీడియోలు చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, నేను గూగుల్లోకి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత సెర్చ్ బార్లో ఈపీడిఎస్ ఏపీ అని ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మొదటి వెబ్సైట్ వస్తుంది, ఈపీడిఎస్ ఏపీ అఫీషియల్ వెబ్సైట్కి రావడం జరుగుతుంది. సో ఇక్కడికి వచ్చాక ముందు డాష్ బోర్డ్ అని ఉంది కదా, ఈ డాష్ బోర్డ్ అనేదాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ఇక్కడ ఇలా రావడం జరిగింది. ఇలా స్క్రోల్ చేస్తే ఈపీడిఎస్ అప్లికేషన్ సెర్చ్ అని ఉన్నది చూడండి, దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ఇలాగా రైస్ కార్డ్ నెంబర్ కానీ రేషన్ కార్డ్ నెంబర్ కానీ ఎంటర్ చేయమంటుంది. మీకు ఎంటర్ చేసి చూపిస్తాను చూడండి. సో నేను రేషన్ కార్డ్ నెంబర్ కానీ రైస్ కార్డ్ నెంబర్ కానీ ఎంటర్ చేసి పక్కనున్న ఏదైతే మనకి ఈ యొక్క క్యాప్చా ఉంటుందో ఆ ఎంటర్ చేశాను. ఇక్కడ చూడండి, అందరికీ ekyc సక్సెస్ అని వచ్చింది. కాకపోతే ముందు చూడండి, ఇప్పుడు పిక్చర్ పెడుతున్నాను, ముందు రెండు పెండింగ్లు ఉన్నాయి. సో ఎప్పుడైతే ekyc సక్సెస్ అయిందో మనకి మెయిల్ లాంటిది కూడా రావటం అయితే జరుగుతుంది. సో మీరు స్క్రీన్ షాట్లో కూడా చూడొచ్చు, మీకు మెయిల్ కూడా వస్తుంది, మొబైల్కి మెసేజ్ కూడా రావటం జరుగుతుంది. అయితే ఎవరికైతే ekyc అవ్వలేదో వారికి ఓటీపీ ద్వారా ekyc చేయమని సచివాలయంలో సచివాలయం స్టాఫ్కి ఆర్డినెన్స్ ఇవ్వడం జరిగిందండి. సో ఇప్పుడు వరకు మనం మీ సేవకి వెళ్ళి ఏలు ముద్రలు ఇచ్చి ఆధార్ కార్డు అప్డేట్ చేసి ఇలా చేసుకునేవాళ్ళు. ఇప్పుడైతే మన ఓటీపీ ద్వారా, అంటే ఎవరైనా హైదరాబాదు దుబాయ్ వెళ్ళినా కూడా వారికి ఓటీపీ వస్తే ఇక్కడ మనం చెప్తే వాళ్ళు ఓటీపీ ఎంటర్ చేస్తే ekyc అనేది అయిపోద్ది అనమాట. సో మనిషే ఉండక్కర్లేదు, మనం డైరెక్ట్గా కూడా ekyc అనేది అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇలా చెక్ చేసుకోండి. ఈ లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో నేను ఇస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. Thank you.